శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. రథసప్తమి, దీన్ని సూర్య జయంతి అంటారు, అభోజ్య అర్కవ్రతం అని కూడా అంటారు. అంటే ఉపవాసం ఉండాలి అని అర్థం. అలాగే వైవస్వత మన్వాది కూడా, వైవస్వత మన్వాది అనడం వల్ల పితృదేవతారాధనకు చాలా మంచిది. దీన్ని రసపుత్రులు ఉగాదిగా భావిస్తారు, మన్వాది కాబట్టి. ఈ రథసప్తమి నాడు స్త్రీలు నిత్య శృంగారం, నిత్యాన్నదానం, ఫలతాంబూలం, దంపతి తాంబూలం, పుష్పతాంబూలం, పొడపువ్వుల వ్రతం, చద్దికూటి మంగళవారాలు, చద్దికూటి ఆదివారాలు, చద్దికూటి శుక్రవారాలు, మాఘగౌరి, కాటుక గౌరి, గండాల గౌరి, ఉదయ కుంకుమ, చిట్టి బొట్టు, సౌభాగ్యతదయ, కందవ్రతం, చిత్రగుప్త వ్రతం మొదలైన నోములను ఆరంభిస్తుంటారు. అలాగనే ఈ నోములకు ఉద్యాపన కూడా చేస్తుంటారు ఇదే రోజు. జిల్లేడు ఆకుల్లో రేగి ఆకులు, 7 జిల్లేడు ఆకులు, 7 రేగి ఆకులు తల మీద పెట్టుకుని స్నానం చేయాలి. అలా స్నానం చేసేటప్పుడు మంత్రములను చదువుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. యద్యతు జన్మకృతం పాపం మయా సప్తసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీహంతు సప్తమి. ఏతజ్జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ యే పునః ఇది సప్తవిధం పాపం స్నానాన్ మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం మాకరీహంతు సప్తమి అనే మంత్రంతో స్నానం చేయాలి. తర్వాత సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఆ అర్ఘ్యం ఇచ్చేటప్పుడు సప్త సప్తివహ ప్రీత సప్తలోక ప్రదీపన సప్తమి సహితో దేవ గృహాణార్ఘ్యం దివాకర అనే మంత్రాన్ని పఠిస్తూ ఆ అర్ఘ్య ప్రదానం చేయాలి. అలాగే పితృదేవతలకు కూడా తర్పణాలు ఇవ్వడం చాలా మంచిది. ఈ రథసప్తమి వ్రతాన్ని ఆచరించేటప్పుడు మధ్యాహ్న కాలంలో పిడకల మీద ఆవు పాలు పెట్టి అవి పొంగుతున్న సమయంలో నేతితో తడిపినటువంటి బియ్యం దాంట్లో వేస్తారు. అలా నీరు పోయకుండా వట్టి పాలతో పాయసం చేస్తారు. దాంట్లో బెల్లం వేస్తారు. దాన్ని 7 చిక్కుడాకుల్లో పెట్టి 14 చిక్కుడాకులను 7 జతలుగా చేసి ఒకదాని మీద ఒకటి పేర్చి దాన్ని రథంగా భావించి దాని మీద సూర్యుడిని పూజ చేస్తారు. తర్వాత ఈ పాయసం నివేదన చేసి ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటారు. ఈ రథసప్తమి విశేషం ఆరోగ్యానికి మంచిది, సూర్య స్తోత్రాలు చేసుకోవడం మంచిది. ఈ స్నానం సమయంలో రేగి పళ్ళు పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది, కానీ రేగి ఆకులు అనేది సరైన సంప్రదాయం. ఈ విధంగా చేయడం ద్వారా వ్యక్తి ఆరోగ్యాన్ని పొందుతాడు. రథసప్తమి వ్రతాన్ని ప్రయాగ క్షేత్రంలో చేసినట్లయితే కోటి సూర్యగ్రహణ సమయాల్లో స్నానదానాదులు చేసిన ఫలితం కలుగుతుంది. అలాగనే ఈ సూర్యుని యొక్క ఆరాధన సకల రోగాలను కూడా నశింపజేస్తుంది, విజయాలను అందిస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే స్త్రీలు పుత్రవతులు, సౌభాగ్యవతులు అవుతారని కృష్ణుడు చెప్పాడు మన ధర్మరాజుతో. దీనికి చతుర్వర్గ చింతామణిలో పలు రకాల వ్రతాలు చేస్తారని చెప్పడం జరిగింది. అచలా సప్తమి, మందార సప్తమి, రథాంగ సప్తమి, మహాసప్తమి, జయంతి సప్తమి, సిద్ధార్థకాది సప్తమి, విజయ సప్తమి, ద్వాదశ సప్తమి, పుత్ర సప్తమి, విశోక సప్తమి, విజయాయజ్ఞ సప్తమి, పురశ్చరణ సప్తమి అనే వ్రతాలు చేస్తారు అన్నారు. దీంట్లో మందార పుష్పాలతో సూర్యారాధన చేయడమే మందార సప్తమి అవుతుంది. రథాంగములతో మనం పూజ చేస్తే ఇది రథాంగ సప్తమి అవుతుంది. ఆయన జయంతి వ్రతాన్ని చేసినట్లయితే జయంతి సప్తమి అవుతుంది. అలాగే విజయం కోసం సూర్యుడిని ఆరాధిస్తే విజయ సప్తమి. అలాగే ద్వాదశాదిత్యులను పూజించడం అనే దానివలన ద్వాదశ సప్తమి. సంతానార్థులై ఈ వ్రతాన్ని చేసినట్లయితే పుత్ర సప్తమి. శోకము తొలగడం కోసం, మానసిక ఆరోగ్యం కోసం చేసేటువంటిది విశోక సప్తమి. విజయము కలగడం కోసం విజయ సప్తమి. ఇలా పురశ్చరణ సప్తమి అంటే మంత్రాన్ని ప్రారంభించి పురశ్చరణ చేయడానికి ప్రారంభించినట్లయితే ఇది చాలా మంచి రోజు అని చెప్పడం అన్నమాట.
ఈ విధంగా సూర్యారాధనకు విశిష్టమైనదిగా ఈరోజు చెప్పబడింది. దీన్ని ఆచరించడం ద్వారా ఆరోగ్యం కలుగుతుంది. గత కాలంలో అంటే భీష్ముని సమయంలో రథసప్తమే ఉత్తరాయణ ప్రారంభంగా ఉండేది. ఈ అయనం అనేటువంటిది క్రమంగా మార్పు చెందేది కావడం వలన ప్రస్తుతం డిసెంబర్ 21 ప్రాంతంలోనే వచ్చేస్తుంది ఉత్తరాయణం. ఈ సూర్యునికి 12 నామాలు ఉన్నాయి. అందుకనే ద్వాదశాత్మకుడు అంటారు. మిత్రుడు, రవి, సూర్యుడు, భానుడు, ఖగుడు, పూషుడు, హిరణ్యగర్భుడు, మరీచి, ఆదిత్యుడు, సవిత, అర్కుడు, భాస్కరుడు అనేటువంటి నామాలతో ఆయన్ని గుర్తిస్తారు, ద్వాదశాదిత్యుడిగా పూజిస్తారు. రథ సప్తమి నాడు సూర్యకిరణాలు సూటిగా వచ్చి స్వామివారి పాదాలు తాకుతుంటాయి అనేటువంటి ఆలయాలు కూడా మనకు కనిపిస్తాయి, సూర్యునికి సంబంధించినటువంటి ఆలయాలు. స్వస్తి.